ఇప్పుడైతే ఒక చెరువు, ఇది ఆక్వా చెరువు. ఆ చెరువులో రొయ్యలు రొయ్యల చెరువు ఇది. ఈ చెరువులో అయితే డమ్మీ కడుతున్నాను చూడండి. ఎలా డమ్మీ కట్టాలి, వాటర్ అయితే బయట పోనీయకుండా ఎలా చేయాలి అంతా క్లియర్గా మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ వీడియోగా ఉంటుంది చూడండి. పై మట్టి అంతా తీసేసుకున్న తర్వాత కింద కూడా బాగా క్లియర్గా తీసుకోవాలి, లేదంటే పట్ట అయితే దూరదు. ఆ పట్ట దూరలేదంటే వాటర్ అయితే బయటకు వెళ్తుంది. చూడండి ఎలా తీసేస్తున్నాను, కింద అయితే అడుసు అడుసుగా ఉండింది.
హాయ్ అండి, ఇప్పుడైతే తూము అయితే లోడేసాను. ఇప్పుడు పట్ట అయితే కప్పాలి. ఈ పట్ట కట్టినప్పుడు ఏంటంటే వాటర్ పోదు, కిందకి ఇలా దోపుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ ఇట్లా దోపేసుకొని అట్లా చేసేయాలి. చేసేసుకుంటే ఇప్పుడు చూడండి ఎట్ట అయిపోయిందో, ఇలా ఇలా అయిపోతుంది. ఇప్పుడైతే మనం తాడు కట్టుకోవాలి దీనికి. తాడు కట్టుకుంటే సరిపోతుంది. చూస్తానండి, మనం మన వీడియోలకి లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇప్పుడైతే ఫస్ట్ మనం ఎక్కడన్నా పనికి వెళ్ళినా మనకు పని తెలియకపోయినా ఇలా తెలుసుకుంటారని రెండో పట్ట రెండు పట్టలు వేయాలి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, అంతే. తెర తీయలేదంటే వాటర్ అంతా వెళ్ళిపోతుందేమో అని. చూడండి, సింపుల్ అయిపోయింది కదా. అలా పెట్టి ఈ నాపరాయి స్టార్ట్ చేసేయాలి. నాపరాయి అండి ఇది. నాపరాయి తెమ్మంటే చూడు ఏ సైజు తెచ్చేసినారు. ఒకటిన్నర అడుగు తూముకి రెండు అడుగులు, నాలుగు పక్కల రెండు అడుగులు తూము నాపరాయి తెచ్చుకోవాలి. అప్పుడైతే సెట్ అయిపోతుంది. ఇలా నాలుగు పక్కల సదరం చేసుకొని మనం కట్టిన పట్టకి అతికిచ్చేయాలి. అయితే మనం కట్టిన బస్తా నాపరాయి కాడ అయితే బస్తాలు ఇలా వేసుకోవాలి. బస్తా ఈ వంతన బస్తా వేసుకుంటే వెనక దానికి మూడు బస్తాలు అయితే పడతాయి అనుకుంటున్నాను. మూడు బస్తాలు. ఈరోజు అయితే నీళ్ళు పెట్టాలి, అందుకని ఈరోజు బస్తాలు అయితే వేసేస్తాను.
ఇప్పుడైతే ఈ మట్టి బస్తాలు ఎంత పూడిపోయేదాకా వేయాలి. చాలా మట్టి పడుతుంది, చూద్దాం ఎంత మట్టి పడుతుందో. అంతా మట్టే వచ్చేయాలి. ఎండాకాలం వానలు, వానాకాలం ఈ ఎండలు బాగా బాగా వస్తాయండి. ఎండలో మీ ఏరియాలో ఎట్టుంది ఎండలో తెలియదు కానీ ఎడైతే నలభై డిగ్రీలు కాసేస్తుంది ఏకంగా. బయట కూడా తిరగలేకపోతున్నాము. పది గంటల దాకా పని చేసుకోవడం, ఆ తర్వాత నుంచి మళ్ళీ సార్లోకి వెళ్ళడం, ఇదే పని మాది. ఇదైతే ఈ గుంటకి నీళ్ళు వేయాలి.
హాయ్ అండి, మేమైతే డమ్మీ కట్టిన గుంటకైతే నీళ్ళు వదిలాము ఈరోజు. ఎంతో కష్టపడి పైపులు లైన్లు వేసి ఈ గుంటకైతే నీళ్ళు వదిలాము. ఈ గుంట అయితే వారంకైతే నిండుతుంది. దేనికంటే బాగా ఎండిపోతుంది కాబట్టి వాటర్ అంతా ఇంకిపోతాయి. ఇంకిపోయి అప్పుడు ఫుల్ అవుతుంది. మనం ఇలా ఇప్పుడు వేసాం కదా, ఇప్పుడు సాయంత్రం అయితే ఐదు గంటలకు అట్లా వేసాము. రాత్రికి అయితే బాటం అనేది నిండుతుంది. అంటే బాటం అంటే కింద ప్లేస్ వరకు నిండుతుంది. ఈ బాటం నిండే లోపలికి ఈ వారం అయితే పడుతుంది. ఖచ్చితంగా మీరు మా ఛానల్ చూడండి. ఇక నుంచి ఆక్వా కల్సిరి కలిసి ఎలా చేయాలి ఏంది అని వీడియోలు మాత్రమే వస్తుంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్.